హలో మామ, నమస్తే అందరికీ. నేనైతే మళ్ళా వచ్చేసిన అనుకో. సో ఈ రోజు అయితే మా దోస్తు గాడు గడ్డపారలతోనైతే మంచం అయితే సెట్ చేశాడు. సో ఆ మంచానికి ఇంతంత కలర్ పూసి అట్లనే మా నవారు అల్లుదామని అయితే వచ్చేసాం వాని ఇంటికి. సో చూస్తున్నారు కదా, వాని ఇంటికి అయితే ఎంటర్ అయిపోయాం. మంచం అయితే ఇదే మామ, చూస్తున్నారు కదా. సో ఈ మంచం చేయడానికి అయితే వెల్డింగ్ షాప్ వాడు 1000 రూపాయలు తీసుకున్నాడు. సో మెటీరియల్ అంతా మనదే, ఓన్లీ కింద రెండు బొంగులు అయితే వాడేశాడు. సో చూస్తున్నారు కదా, ఈ కలర్లు అయితే ఇక కలర్లో టిన్నర్ కలపకుండా అయితే యూజ్ చేయలేము. టిన్నర్ కలిపితే క్లీన్గా అండ్ షైన్గా ఉంటుంది. కాబట్టి టిన్నర్ అయితే తప్పకుండా వాడాలి ఏ పెయింట్లో అయినా. సో చూస్తున్నారు కదా, నేనైతే తగ్గేటట్టు వేసిన. అండ్ అలాగే ఈ పనులన్నీ పక్కన పెట్టేసి అయితే ముందుగా అయితే టీ అయితే చేశాను. ఎందుకైతే టీ లేకుండా అయితే నేను ఏ పని చేయలేను మామ. ఆ టీ చేసి తాగుతూ ఆ పని చేస్తుంటే ఆ ఫీలింగే వేరు. నార్మల్ పర్సన్లకి అయితే తెలియదు అబ్బా, టీ లవర్లకి తెలుస్తుంది ఆ టీలో ఉన్న అద్భుతం మహత్యం అనేది అయితే. సో చూడండి, చక్కెర అయితే వేసాను, మరగబెట్టాను. సో మరగబెట్టుడు అయిపోయినాక టీ తాగి పని అయితే స్టార్ట్ చేస్తాను. సో ఆడుతూ పాడుతూ కలర్ అయితే వేసేసాను. ఈ కలర్ అయితే ఎండినాక నవార్ పట్టు అయితే వేయాలి. ఇవైతే ముసలోళ్ళకు చాలా బెనిఫిట్ ఉంటుంది. నడుము నొప్పి వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ మంచాలు బరాబర్ సెట్ అయితే మామ. ఉంటా, మళ్ళీ మళ్ళొక వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి మామ.